Transfer of Property Act section five. Section five ఏం చెప్తుందంటే tranfer of property యొక్క నిర్వచనం. Tranfer of property నిర్వచనం ఏంటంటే, ఒక జీవించి ఉన్న వ్యక్తి అంటే ఒక living person నుండి ఇంకొక లివింగ్ పర్సన్కి ఆస్తిని బదలాయించవచ్చు, లేదా ఒక జీవించి ఉన్న వ్యక్తి ఒకరికి లేదా అంతకంటే ఎక్కువ మందికి ఆస్తిని అనేది బదలాయించవచ్చు, లేదా ఒక జీవించి ఉన్న వ్యక్తి తనకు తానే ఆస్తిని బదలాయించుకోవచ్చు. తనకు తాను ఆస్తిని బదలాయించుకోవడం ఏంటంటే, ఒక వ్యక్తి తన గ్రామంలో పేదలకు సహాయం చేయడానికి ఒక trust ఏర్పాటు చేసి ఆ trust కి అతనే ట్రస్టీగా నియమించబడి ఒక పది ఎకరాలు అనేది ఆ trust కు బదలాయిస్తే ఆ ట్రస్టీగా ఆ పది ఎకరాలు అతని పేరు మీదే ఉంటుంది. దీన్నే ఒక జీవించిన వ్యక్తి తనకు తానే ఆస్తిని బదలాయించుకోవడం అని అంటారు. లేదా ఒక జీవించి ఉన్న వ్యక్తి ఒక company లేదా association లేదా విద్యా సంస్థలు లేదా దేవాలయాలు, విద్యా సంస్థలు దేవాలయాలు అనేది ఈ సెక్షన్లో చెప్పబడలేదు. భవిష్యత్తులో మనం ఎప్పుడైనా గిఫ్ట్ గురించి చర్చించినప్పుడు ఖచ్చితంగా అక్కడ మాట్లాడుకోవచ్చు. ఒక జీవించి ఉన్న వ్యక్తి ఒక company కి ఆస్తిని బదలాయించవచ్చు. జీవించిన వ్యక్తి company కి బదలాయించాలంటే ఆ company ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ అయి ఉండాలా అంటే ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ అనేది అవ్వాల్సిన అవసరం లేదు. company లేదా association లేదా సంఘాలను వీటిని కూడా లివింగ్ పర్సన్గానే భావిస్తారు. కాకపోతే మనం తెలుగులో చెప్పాలంటే వీళ్ళని ఆర్టిఫిషియల్ పర్సన్స్గా చెప్పవచ్చు, అంటే కృత్రిమ వ్యక్తులు. వీళ్ళ అందరికీ ఆస్తి బదలాయింపు చేయడం అనేది తక్షణం చేయొచ్చు, లేదా భవిష్యత్తుకి సంబంధించి కూడా ఆస్తి బదలాయింపు అనేది చేయవచ్చు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.